Hi friends, welcome to HasiniSudha all in one channel. ఈ vlog వచ్చేసి బుధవారం నా మార్నింగ్ రొటీన్ అండి. మార్నింగ్ లేచి నేను ఏమేమి పనులు చేసుకుంటున్నానో, మా పిల్లలు అనేది ఇంట్లోనే ఉన్నారండి, వాళ్ళకి కూడా హాలిడే. వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా ఈ వీడియోలో చూసేయండి. నేను ముందుగా వచ్చేసి వాషింగ్ మిషన్ అనేది వేసానండి. బట్టలు వాషింగ్ మిషన్ వేసేసి అది ఆన్ చేసేసి తర్వాత మొత్తం క్లీన్ చేసుకుని వస్తున్నానండి. ఇలాగ మొత్తం టేబుల్ దగ్గర అన్ని ఉన్న వస్తువులన్నీ తీసి బెడ్రూమ్లోనే పెట్టేస్తున్నాను. ఈ విధంగా సర్దుకుని వస్తున్నాను కదండి. మళ్ళీ కొంచెంసేపటికి మళ్ళీ మామూలే మా చిన్న పాప వచ్చి మొత్తం అన్నీ తెచ్చి హాల్లోనే పెట్టేస్తుంది. ఈ విధంగా దివాన్ మీద బెడ్షీట్ అంతా దులిపేసి మళ్ళీ వేసేస్తున్నానండి. వేసి కసువంతా ఇప్పుడు ఊడ్చుకుని వస్తున్నాను. ఈ విధంగా కింద ఉన్న మొత్తం డబ్బాలన్నీ కూడా ఊడ్చుకొచ్చేసి అవి మళ్ళీ పాడేస్తానండి. మళ్ళీ తెచ్చి పెడుతుంది మా హవ్య అనేది. ఈ విధంగా ఊడ్చుకొచ్చాక కసువంతా ఇప్పుడు ఒక చాట్ తెచ్చుకుని అందులోకి వెత్తేసి ఇప్పుడు డస్ట్బిన్ అనేది వేసేస్తానండి. ఈ విధంగా బయటే డస్ట్బిన్ ఉంటుందని ఇంట్లో పెట్టుకోను నేను డస్ట్బిన్ అనేది బయటే పెట్టేస్తానండి. అది ఎందుకంటే ఇంట్లో పెడితే స్మెల్ అనేది వచ్చేస్తుంది, ఈగలు వచ్చేస్తాయని నేను బయట పెట్టేస్తాను మెట్ల కాడ. అది పెట్టేశాక లోనకి వచ్చి ఇప్పుడు కిచెన్ మొత్తం క్లీన్ చేస్తున్నానండి. మార్నింగ్ టిఫిన్ చేశాక క్లీన్ చేయలేదండి, ఇప్పుడు అందుకు మొత్తం క్లీన్ చేసుకొస్తున్నాను. మార్నింగ్ వచ్చేసి చపాతీ చేశాను, చపాతీలోకి వచ్చి ఎగ్ బుజ్జి అనేది చేశానండి. ఆ రెండు చేశాను కదా, దానివల్ల మొత్తం జిడ్డు అన్నట్టు పట్టేసి అయిపోయిందండి. మొత్తం క్లీన్ చేసుకొస్తున్నాను క్లాత్ తోటి. కిచెన్ కౌంటర్ టాప్ అనేది మొత్తం క్లీన్ చేసేసుకున్నాను కదా. తర్వాత వచ్చేసి గిన్నెలు అనేది కొన్ని ఉన్నాయండి, అవి కూడా క్లీన్ చేసేస్తాను. నాకు ఎన్నో గిన్నెలు పడవండి, ఎందుకంటే వంట చేసినప్పుడల్లా అయిపోయినప్పుడల్లా నేను తోమేస్తూ ఉంటానండి. తోమేసి పక్క పెట్టేసుకుంటాను. అందుకు నాకు ఎక్కువ గిన్నెలు అనేది ఉండవండి. చూడండి ఎన్నో లేవు కదా. ఇలా సింక్లో ఉన్న సామాన్లన్నీ తోమేసాను కదా, ఆ సింక్ కూడా క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసుకున్నాక ఎంత పని అయినప్పటికీ వాషింగ్ మిషన్ కూడా అయిపోయిందండి. వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలు కూడా తీసేసి నేను బకెట్లో వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకున్నాక పైకి వెళ్ళి ఆరేయాలండి, కింద ఆరేయడానికి అనేది లేదు బట్టలు. అందుకు పైకి అనేది అట్టుకెళ్తున్నాను. పైకి అట్టుకెళ్ళి ఇలా బట్టలన్నీ ఆరబెట్టేసుకున్నానండి. ఆరబెట్టుకున్నాక కిప్పులు మాత్రం కంపల్సరీ పెట్టాలి, గాలి అనేది గట్టిగా వస్తుంది కదా. ఇక్కడ అంతా చేసుకున్నా కదండి. మా పిల్లలు ఏం చేస్తున్నారో చూపిస్తాను రండి. ఈ విధంగా నేను ఇంట్లో పనంతా ముగించుకున్నానండి. ముగించుకుని మా పిల్లలు అనేది ఇంట్లోనే ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఏం చేస్తున్నారని చూపిస్తానండి. వాళ్ళు చూస్తే నిజంగా అంటే నిజంగా అండి మా చిన్ననాటి జ్ఞాపకాలు అనేది గుర్తు వస్తాయండి మీకు. వాళ్ళు ఏం చేస్తున్నారని చూపిస్తాను రండి. సైలెంట్గా ఉండండి, మీరు ఎక్కడ సపోర్ట్ చేయొద్దు.
గురు బ్రహ్మ గురు విష్ణు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ మాతా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ పూర్వం రామ తపోవనాదిగమనం హత్వం మృగం.
ఆరతి ఇచ్చండి. అయిపోయింది పూజ?
శ్రీ లక్ష్మీ మధ్యే సరస్వతి కరమూలే సీతా గౌరీ ప్రభాతే కరదర్శనం. పూజ్యాయ రాఘవేంద్రాయ సర్వధర్మరక్ష. హరిరన్నం ప్రజాపతిః హరి ఓ జయతే హరిః. ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతే యోగినః కామదం మోక్షదం. శుక్లం వరదరం విష్ణువే సర్వవిఘ్నోపశాంతయే. కురు మే దేవా సర్వ సర్వదా.
కాదు, చూపించండి.
గరుడగమన గరుడగమన తవ చరణ కమలమిహ మనస.
ఏటది?
మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ పాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. జల జలయన విధి నమోజిహరణ ముఖ విబుధ వినుత పద పద్మ. జల జలయన విధి నమోజిహరణ ముఖ విబుధ వినుత పద పద్మ. విబుధ వినుత పద పద్మ. మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ పాపమ. ఇలా పెట్టేయండి,
రాధాకృష్ణులు పెట్టారు.
ఇలా పెట్టేయండి.
రండి వీడియో తీస్తారా?
నిజంగానే ఆరతి ఎల్లా రెండు కర్పూరాలు వేసేసి.
తీసుకో అవి.
హాట్ తీసుకో హవి.
వాళ్ళదంతా పూజ అయిపోయింది కదా, ఇప్పుడు వంట సామాన్లు ఆడుకోవడానికి ఇస్తున్నానండి. ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుతున్నా చూద్దరు కానీ. హనీ ఇగో ఆడుకోండి.
నేను ఇస్తా అందరికి.
నీ తెచ్చుకోండి తెచ్చుకోండి.
కాయలని ఇచ్చాను. మరి ఇప్పుడు నాకు షేర్ చేసుకోవచ్చు కదా. చపాతీ సామాన్ షేర్ చేస్తాను మా దానికి. నీకు నీ చేతని
ఏమన్నా అది చపాతీయా?
చపాతీ.
మరి తినొచ్చా?
మాకు బ్రెడ్ ఇస్తాను ప్లీజ్.
పండు నువ్వేమంటున్నావు? పండు ఏమంటున్నావు నువ్వు?
ఆంటీ బ్రెడ్ ఇప్పుడు ఇది పన్నీర్ అన్నం చేసా, పన్నీర్ చేస్తున్నాను. బ్రెడ్ అదే ఫ్రెండ్.
ఇదిగో సగం సగం చేసుకోండి, సగం సగం చేసుకోండి.
సగం సగం చేసుకుంటాను. దా దా మన మీద సగము చపాతీ చపాతీ. నేను ఇలా నేర్చుకో. కొంచెం చపాతీ తిక్క. అయ్యో నాకు కావాలి కదా.
తోటి మా పిల్లలది వీడియో అనేది అయిపోయిందండి. నా బ్లాగ్ కూడా అయిపోయింది. నా మార్నింగ్ రొటీన్ అంతా చూస్తారు కదా. నా మార్నింగ్ రొటీన్ అనేది ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పిల్లలది వీడియో చూసాక మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తొచ్చినాయా? గుర్తొస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.